మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్లమెంటు ఎన్నికల్లో చురుక పెట్టాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రామాయంపేట మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించి సిద్దిపేట చౌరస్తా వద్ద కార్నర్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు హాజరయ్యారు. మెదక్ పార్లమెంట్ BRS అభ్యర్థి వెంకట్రామరెడ్డి, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు మాట్లాడుతూ 2000 పెన్షన్ 4000 చేస్తానని, మహిళలకు 2500 రూపాయలు ఇస్తానని, యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఏ ఒక్కటి కూడా హామీ అమలు చేయలేకపోయాడని, అలాంటప్పుడు కాంగ్రెస్ కు ఓటేస్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్నని, మళ్లీ కాంగ్రెస్ ని గెలిపిస్తే మనల్ని నట్టేట ముంచుతారని, పార్లమెంట్ ఎన్నికల్లో BRS అభ్యర్థులను గెలిపించాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు.
కార్యక్రమాలు మొదలు పెడతా అని నా కుటుంబం మీద ప్రమాణం చేసి మీ అందరి ముందు వాగ్దానం చేస్తాను. దయచేసి నేను మీ ఆదరణతో ఇవాళ మీ అందరూ నాకు మీ అందరికీ సేవ చేయాలనే ఆలోచనతో ఇవాళ ఒక మంచి పేరు రావాలి, ఎంపీగా ప్రజాప్రతినిధిగా మీ అందరి గుండెల్లో చిరకాలం ఉండాలనే ఆలోచనతో ఇవాళ మీ ముందు వస్తా ఉన్నా. హరీష్ అన్న గారిని అడిగి నేను ఏ విధంగా చేయాలి ప్రజాసేవ, మరి కలెక్టర్గా ఉన్నా కదా ప్రత్యక్ష రాజకీయాలకు వస్తానన్నప్పుడు హరీష్ అన్న సూచనల మేరకి ట్రస్ట్ కార్యక్రమాలు పెట్టి మరి మీ సేవకు హరీష్ అన్న గారి సూచనలతో ఉంటానని చెప్పి మీ అందరు కూడా 13వ తారీఖు నాడు జరిగే ఓటింగ్లో మరి నాకు ఘనంగా విజయం ఇచ్చి నన్ను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపాల్సిందిగా శిరస్సు వంచి మీ అందరినీ వేడుకుంటా ఉన్నా. తారీఖు నాడు జరిగే పోలింగ్లో ఈవీఎం మిషన్లు 3 ఉంటున్నాయి. మొదటి మిషన్లో 4వ సీరియల్ నంబర్లో కారు గుర్తుకు వెంకట్రామరెడ్డి పేరు పక్కన కారు గుర్తుకు మీరు బటన్ నొక్కి నాకు గజన విజయం ఇవ్వాలని మీ అందరినీ పేరు పేరున వేడుకుంటా ఉన్నా. మీరు పూర్తి సహకారం ఇస్తారని, మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ నాకు ఉంటాయని, మీ సేవలో ఉండే అదృష్టం నాకు దక్కుతుందని నా కుటుంబం మీద ప్రమాణం చేసి చెప్పిన ప్రతి కార్యక్రమం నేను మీ అందరి సేవలో ఎప్పటికీ ఉంటానని మరొకసారి మీకు చెప్తూ నాకు ఘన విజయం సంపాదించాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
4000 ఇస్తామన్నారు, ఏ ఇచ్చేది లేదు, మేము చెప్పలేదు, ఎగబెట్టేసిండు అసెంబ్లీలో. అయినా కాంగ్రెస్ కోటేద్దామా? ఇంకా చూద్దామా, చాలా ఉన్నాయి వాళ్ళు. గవ్వ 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 పెంచడు చెప్తా. ఏమన్నారవ్వా, మన కేసీఆర్ ఉండగా 200 పెన్షన్ 2000 చేసి నీకు ఇచ్చిండా లేదా అవ్వా? 2000 ఇచ్చిండా లేదా? 4000 ఇస్తాం. పాపం అవ్వ ఆశపడ్డది, తప్పేమున్నది? కేసీఆర్ 2000 ఇచ్చింది, పద్మమ్మ మంచిగానే ఉంది, కానీ అవ్వ 4000 ఇస్తాడని ఆశపడ్డది. జర చూపిరా బిడ్డ కదా. ఈ పుణ్యాత్ముడు 4000 మాట దేవుడెరుగు, నడిమిట్ల జనవరి నెలలో ఇచ్చే 2000 కూడా ఎగ్గొట్టిండు ఒక నెల.
అవ్వతాతలకు నడిమిట్ల ఒక్క నెల ఎగ్గొట్టిండి పుణ్యాత్ముడు. ఎగ్గొట్టిండా లేదా? ఇది ఎట్లుండదంటే వెనకటికో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. విన్న పుణ్యాత్ముడు. అయినా కాంగ్రెస్ కోటేద్దామా అవ్వ? ఆలోచన చేయండి. అంటే ఇది మోసం కాదా? ఇవాళ ఒక్కొక్క అవ్వ తాతకు 4 నెలలు ఇంటూ 2000 అంటే 8,000 రూపాయలు బాకీ పడ్డారు. మా బీడీల అక్క చెల్లెలను అవ్వ తాతను నా ఓటేయమని అడిగితే బిడ్డ 8,000 ఆడ పెట్టరా, పెట్టినాకనే నీ ఓటు అని అడిగాను. అవునా కాదా? 4,000 వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ కోటేయింది, రానోళ్ళంతా 2,000 ఇచ్చిన కారుకు కేసీఆర్ కేసుకుందాం, అంతేనే కదా? రైతులది రాగానే 2 లక్షలు మాఫ్ అన్నాడు. నేను ఎక్కంగానే కుర్చీలో కూర్చోగానే సంతకం అన్నాడు. వచ్చిందా ఎవరికన్నా? 2 లక్షలు మాఫైన.